హలో ఆల్, ఈ చెట్టుని చూస్తే ఏ చెట్టు అని గెస్ చేయగలుగుతారా? వీడియో లాస్ట్లో అయితే నేను ఏ చెట్టు అనేది అయితే చెప్తాను. అండ్ లాస్ట్ వీడియోలో చూసారు కదా, గోడలెక్కి ఏం చేస్తున్నానా అనేసి కోతిలాగా. సో లక్కీ అయితే ఫుడ్ ప్రిపేర్ చేయమని చెప్పారు కదా. సో తనకైతే చాలా ఇష్టమైనది ఏదైనా లీఫీ వెజిటేబుల్ చేస్తే చాలా ఇష్టం అనమాట. అలా అని ఏదో చెట్లు ఏదో తీసుకొని రావట్లేదండి. ఈ ఆకు అయితే అందరికీ చాలా మంచిదన్నమాట. హెల్త్కి మంచిది, బ్యాక్ బోన్కి మంచిది, ఐసైట్కి మంచిది, హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిదన్నమాట. బట్ అది అస్సలు అందట్లేదు. కష్టపడి గోడలెక్కి ఏదో అలా ఇలా చేసి తీసుకొచ్చాను. సో ఫైనల్లీ ఈ ఆకు ఏంటి అనుకుంటున్నారా? ఇది మునగాకు అనమాట. సో మునక్కాయ చెట్టు ఉంటుంది కదా, సో ఆ ఆకు మునగాకు చూసుకొని చాలా జాగ్రత్తగా చేయాలి. అండ్ వర్షం కూడా పడుతుంది. ఆకు తెచ్చిన ఒక్క 5 మినిట్స్కి మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందనమాట. ఫ్రెష్ ఆకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఇదేంటంటే ఆకుకి ఆకుకి చూసుకుంటూ చేయాలి. అండ్ ఇక్కడ ఎవరు కుక్ చేస్తున్నారో చూసేయండి.